విశ్వాసము నీ లోపల నిరీక్షణను, ఒక స్వరూపాన్ని, నిజ స్వరూపాన్ని, నీ లోపల స్వరూపాన్ని క్రియేట్ చేస్తుంది. స్వరూపం ఏంటో ఏంటో తెలుసా? ఇమేజ్. ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది. ఏంటంట? వాక్యము, విశ్వాసము లోపల ఇమేజ్ని తెస్తుంది. అదే వాక్యాన్ని అపవాది ఎత్తుకెళ్తున్నాడు. లోపల ఇమేజ్ స్వరూపం ఉందా? ఇప్పుడు స్వరూపం ఉందా? ఏముంది? ఏం స్వరూపం లేదు. My God, అర్థమైందా లేదా? ఏం స్వరూపం లేకుంటే మరి దేవుని ఆత్మ ఏం చేస్తుంది? చూద్దామా? అయ్యదే ఆది కాండము మొదటి రెండు వచనాలు చదమ్మా. మొదటి అధ్యాయం.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను నిరాకారముగాను
భూమి ఎలా ఉందంట? భూమి ఎలా ఉందంట? నిరాకారముగా ఉందంట. చదవమ్మా.
శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను.
చీకటి కమ్మి ఉండెను,
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు.
చాలు చాలమ్మా, చాలు. మళ్ళీ చదవది.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించాడు. నిన్ను సపోజ్ ఆది అందు దేవుడి వ్యక్తిని సృజించాడు. ఆ
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
నిరాకారముగాను శూన్యం అంటే ఏమి లేదు. నీ లోపల వాక్యం ఎత్తుకెళ్ళిపోతే కూడా ఇలాగే ఉంటుంది, ఏముండవు. పరిశుద్ధాత్ముడు ఉంటాడు, ఎక్కడ ఉంటాడు చూడండి.
చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
My God, ఆత్మ నీ లోపల అల్లాడుతా ఉంటాడు. ఒక స్వరూపము తేవయ్యా, ఒక స్వరూపము తేవయ్యా. అర్థమవుతుందా లేదా? అర్థమైందా లేదా ఈ పాయింట్? నువ్వు ఆది కాండములో ఉన్నావు అని అనుకుంటుంది పరిశుద్ధాత్మ నిన్ను చూసి. హల్లెలూయా. నువ్వేమనాలో తెలుసా? వెలుగు కమ్మని పలకాలి ఇప్పుడు. హల్లెలూయా. ఎలా పలుకుతావు తెలుసా? నీ దగ్గరికి వాక్యము రావాలి. You need to receive the word, then you will speak. ఇప్పుడు ఎగ్జామ్ పోయావు, ఏం చదువుకోకపోతే బ్లాంక్ ఉంటావు. ఏంట్రా తెల్ల మొహం వేసామని అంటారు. నిజంగా నల్ల మొహం వేసావా అనాల. ఎందుకంటే చీకటి. If there is darkness you can't see anything. ఎక్కడైతే చీకటి ఉంటుందో నువ్వు ఏమీ చూడలేవు. ఆ పోతు నీ దగ్గర నుంచి వాక్యం ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఏం చూస్తావు, ఏం కనబడుతుంది, ఏం మాట్లాడతావు? నువ్వు చీకటిని మాట్లాడతావు. నువ్వు చీకటిని మాట్లాడావనుకో, నీ చీకటి ఇంకా కటిక చీకటి అవుతుంది. నువ్వేం మాట్లాడాలి? వెలుగు కమ్మని పలకాలి. అప్పుడు వెలుగు వస్తుంది ఆ చీకటిలో.
అర్థమైందా లేదండి? It get this or not? అర్థమవుతుందా లేదా? దేవుడు వెలుగు కమ్మని పలుకగా పలుకగా ఇక్కడ వెలుగు వచ్చిందంట, చీకట్లో వెలుగు వచ్చిందంట. నువ్వు చీకటిని చూసి అబ్బా చీకటి, అబ్బా ఇంత శ్రమ, అబ్బా ఇంత శోధన అనుకో, అది ఇంకొంచెం పెరుగుద్దంట. అందుకే నీ నోటికి కళ్ళము వేయాలి. అర్థమవుతుందా లేదా? My God, అర్థమవుతుందా లేదండి? ఏంటన్నా నేను చీకటి అంటే చీకటి అవుతుంది అవుతుంది. దేవుడు నీ నోటికి శక్తినిచ్చాడు, నీ నోటికి అభిషేకం ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? ఎంతమంది లోపల అభిషేకం లేదు? ఎంతమంది లోపల పరిశుద్ధాత్మ లేడు? చూడండి, ఎంతమంది లోపల శక్తి లేదు? My God, ఉందా లేదా? కొంతైనా ఉంది అన్న వాళ్ళ చేతని, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా అన్న ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఉంది అన్న వాళ్ళ చేతని, హండ్రెడ్ ఫిఫ్టీ ఎబో ఉంది అన్న వాళ్ళ చేతని. చూడండి, నువ్వే నమ్ముతున్నావు నీ లోపల ఒక ట్వంటీ టు ఫిఫ్టీ పర్సెంట్ శక్తి ఉందని. నువ్వు చీకటి అనొచ్చా? శ్రమ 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 అనొచ్చా? ఈ నోటికి ఏం పెట్టాలంట? కళ్ళం పెట్టాలి. అపోది విచారణలో పెడుతుందంట. ఎందుకు విచారణలో పెడుతుందో తెలుసా? వాక్యం ఇతని దగ్గర పని చేయకుండా చేయాలి. దుష్టుడు వాక్యాన్ని ఎత్తుకెళ్ళామనుకుంటున్నాడంట. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎత్తుకెళ్ళకుండా దాన్ని పట్టుకోవడం నేర్చుకోబోతున్నావు ఈరోజు. హల్లెలూయా. నువ్వు దీవించబడతావు హండ్రెడ్ పర్సెంట్. ఆమేన్. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు హెచ్చించబడతావు. వాడు ఎలాగైతే ఎత్తుకెళ్ళడానికి ప్లాన్లో ఉన్నాడో నువ్వు అంతకు రెట్టింపు దాన్ని కాపాడుకునే ప్లాన్లో ఉండి సక్సెస్ అవుదుగాక. ఆమేన్. It's powerful. అందుకే అన్నాను చాలా powerful. You need to hear this. నువ్వు తప్పకుండా వినాలి. చదవమ్మా.
ముళ్ళ పొదలలో పడిన విత్తనము పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి.
కాలము గడిచిన కొలది అణచేస్తాను. గమనించండి my brother, my sister, ఇది చాలా స్పష్టంగా వినాలి, చాలా తప్పకుండా ఈ మాటలను వినాలి. సమస్య నిన్ను అణచుతుందంట, కంప్రెస్. నిన్ను ఇలా బలంగా, ధైర్యముగా, ధనముతో, జ్ఞానముతో, శక్తితో, సామర్థ్యముతో, అభిషేకముతో ఉన్న వాళ్ళని ఇదిగో నిన్ను కొన్నిసార్లు కంప్రెస్ చేస్తా అంట. మీకు తెలుసా, సంసోను గురించి చాలామంది అనుకుంటారు సంసోను బలవంతుడు. చిన్నప్పుడు సాంగ్ కూడా ఉంటుంది, సంసోను అంటే ఎవర్రా, భలే భలే వీరుడు, వెయ్యి మందిని కొట్టిండంట, ఒక్క గాడిద ఎముకతోని వెయ్యి మందిని చంపిండంటండి. చాలామంది అనుకుంటారు సంసోన్ చాలా బాడీ బిల్డర్, బలవంతుడు, చాలా హైట్ ఉంటాడు, చాలా కండలు ఉంటాయని. అలా ఉండడంట.
సంసోన్ నార్మల్గా ఉంటాడంట, నార్మల్ పర్సనాలిటీ. కానీ ఎప్పుడైతే ఆయన పైన పరిశుద్ధాత్మ దిగి వస్తుందో, my God, హల్లెలూయా, ఆయనను వెయ్యి మంది కూడా తట్టుకోలేరంట. మనం బాగా బలంగా పెద్ద పెద్ద డిజిటల్ మైక్స్ లో పెట్టి చెప్తాము వెయ్యిల లక్ష మందికి ఏమని, దావీదు గొల్యాతును పడగొట్టాడు. చిన్న పిల్లలతో ప్రార్థన చేయించుకోవడానికి నువ్వు ఆలోచిస్తావు, చెప్పనైతే చెప్తావు, దావీదు అంత చిన్న దావీదు, గొల్యాతు వీరుడు, శూరుడు, బలవంతుడు. చెప్పడానికి బాగుంది, చేసేటప్పుడు తెలవాల. ఆ విశ్వాసం కూడా దేవుడిని ఎవరినైనా అభిషేకిస్తే ఆ అభిషక్తునికి లోబడ్డమా, గౌరవించడమా లేవా, అప్పుడు ఆ ఫలము నువ్వు తింటావు, లేదంటే నువ్వు తినలేవు. తెలుసా, ఆ ఫలం నువ్వు తినలేవు. నువ్వు దైవజనునితోనే ఉంటావు కానీ నువ్వు ఫలం తినలేవు. నీ వెనకాల ఎవరో తింటా ఉంటారు మంచిగా. You know it's when you respect the anointing, ఎప్పుడైతే నువ్వు దేన్ని గౌరవించాలో దాన్ని గౌరవిస్తే, my God, నీ పైపుకు చిల్లు పడ్డం అనేది ఉండదు. నీ పైపులోకి వెళ్ళి వాటర్ వస్తూనే ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. My God, నీ ఆశీర్వాదానికి లిమిట్ ఉండదు, నువ్వు పొందుకుంటూనే ఉంటావు. విచారణ నేను అణచివేయాలని ప్రయత్నం చేస్తాంట, నేను అణచివేయాలని ప్రయత్నం చేస్తాంట. నీ తలంపులను దొంగిలించాలని, నీ జ్ఞానమును, నీ తెలివిని, నీ అన్నిటిని ఏదైనా దొంగిలించాలని ప్రయత్నం చేస్తాంట. నీకు కలవరమైందా, ఏదైనా అణచివేయాలని ప్రయత్నం చేస్తుందా, నీ గదిలోకి వెళ్ళు, గంట, రెండు గంటలు, మూడు గంటలు ప్రార్థన చేస్తానే ఉండు. ఆ తలంపు నీ తల మీద ఉన్నది కాళ్ళ కిందికి వచ్చే వరకు ప్రార్థన చేయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చింత, ఆ తలంపులు, నీ కలవరము ఏదైతే నిన్ను బాధ పెట్టిందో అది నీ కాళ్ళ కింద నువ్వు తొక్కే వరకు ప్రార్థించు. దాని మీద నీకు పట్టు రావాలా, దాని మీద నీకు సామర్థ్యం సంపాదించాలా. నీకు తెలవాలా, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇక్కడికి వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. విడిచిపెట్టుకో కొన్ని, జయించు, జయించి చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, జయించి చూడు ఎంత బ్యూటిఫుల్గా నువ్వు ఉంటావో. చదువుమా.
ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
విచారణ చేతను పరిపక్వముగా అంటే ఏంటండి చెప్పాలా? ఎవరికైనా తెలుగు బాగా వచ్చిన వాళ్ళు చెప్పండి. పరిపక్వముగా అంటే ఏంటి? అన్ఫ్రూట్ఫుల్. ఫలించారా, ఫలించలేదా, జరిగిందా లేదా, పోయానా లేదా, పాస్ అయినా లేదా? My God, అర్థమే అవ్వదు వాళ్ళకి. This is too dangerous. My God, you know, నీకు తెలుసా, నువ్వు ఇలా ఉంటే సమాజానికి నువ్వు దీవెనకరముగా ఉండలేవు, మాదిరిగా ఉండలేవు.
అందుకే కొన్నిసార్లు నువ్వు సువార్త చెప్పినా నీ మాట వినరు. ఎందుకంటే దానికంటే గొప్పది నువ్వు కనబడుతున్నావు సువార్త కంటే ముందు. సువార్తను ఎందుకు వినట్లేదో తెలుసా? నువ్వు కనబడుతున్నావు, వాళ్ళు ఆ నీ నోటి నుండి వచ్చే మాటల కంటే నువ్వే ముందు కనబడుతున్నావు. చూద్దామా,
మంచి నేల నుండు
ఇక్కడ చూడండి, మంచి నేల
మంచి నేల నుండు విత్తనమును పోలిన వారెవరనగా
విత్తనం పోరిన వారు ఎవరనగా యోగ్యమైన యోగ్యమైన మనస్సు అంట.
యోగ్యమైన మంచి మనస్సుతో.
ఈ ఒక్క మాట గురించి రోజంతా మాట్లాడవచ్చు మనం. యోగ్యమైన, యాక్సెప్టబుల్. ఇక్కడ నువ్వు అంగీకరించాల్సిందే ఈ వాక్యాన్ని. యాక్సెప్టబుల్, ఒబీడియంట్, నోబుల్ హార్ట్ అని ఉందండి. నోబుల్ హార్ట్ అని ఉంది ఒక ట్రాన్స్లేషన్ తెలుసా? నోబుల్ అనే పదము ఇక్కడ వాడబడిందండి. నోబుల్ హార్ట్ అని ఉంటే ఏంటో తెలుసా? యాక్సెప్టబుల్. ఇంకొకటి ఏంటంటే కరేజియస్. వస్తాయి ఇలాంటి వారి చూడండి, ఈ సమాజం నువ్వు ఎరుగుతూ ఉంటే పోతుంటే ఈ లోకంలో విచారణ, సమస్య, మోహం ఎన్నో ఎదుర్కొంటావు అంటే, కానీ వాటన్నిటినీ వాక్యముతో పడగొట్టేస్తావంట. హల్లెలూయా. ఎలా పడగొడతావంట? వాక్యం చెప్పండి, దేంతో పడగొడతావు? లేదంటే దేంతో పడగొట్టడానికి ప్రయత్నం చేస్తావో తెలుసా? నీ డబ్బుతో. అది పడిపోదు. తర్వాత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తావు, పడిపోదు. మెల్లమెల్లగా నువ్వు పడతా ఉంటావు, నీకు అర్థమవుదు. ఇంకా నేను ఎప్పుడు చెప్ప, నువ్వు గమనించాలా, నువ్వు పడిపోకుండా నువ్వు జాగ్రత్త పడే ప్రయత్నము నువ్వు చేయు. నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా నిలబడడానికి ప్రయత్నాలు చేస్తానే ఉండు. అందుకే దావీదు రాజు అంటాడు, నాకు ఎక్కువ ఇస్తే నేను పడిపోతానేమో, తక్కువ ఇస్తే నేను తిడతానేమో, నాకు కావలసినంత నేను పడిపోకుండా నేను నిలబడతాను అని అంటాడు. హల్లెలూయా. యెహోషువ ఏమంటాడో తెలుసా? మీరు ఏడికన్నా పోండి, నేను నా కుటుంబం మాత్రం దేవుణ్ణి వెతుకుతాము. హల్లెలూయా. You know, కొన్నిసార్లు నీకొచ్చే సవాళ్ళు రకరకాలుగా ఉంటాయి, కానీ నీ గదిలోకెళ్ళి నువ్వు దేవుడితో గడుపు చూడు. హల్లెలూయా. నీ గదిలోకెళ్ళి దేవుడికి మొరపెట్టి చూడు, నువ్వు పొందుకునే అద్భుతము, నీకు తెరవబడే ద్వారము, my God, నువ్వు ఆశ్చర్యపోతావు. అంత గొప్పగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు, ఆశ్చర్యపోతావు. యాకోబు పత్రిక, జేమ్స్ చాప్టర్ వన్ నైన్టీన్.
నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురా?
ఈ సంగతి తెలుసా మీకు?
గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును
వినుటకు వేగిరపడువాడును,
మాటలాడుటకు నిదానించువాడును
మాట్లాడుటకు నిదానించువాడును,
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకంటే నరుల కోపము దేవుని నీతిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చదంట.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన
అందుచేత సమస్త కల్మషమును మాని లోపల, చూసారా చెప్పండి, లోపల నాటబడి
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము ఎక్కడ నాటబడిందంట?
లోపల.
బయటనా లోపల? నీ బ్యాంక్ అకౌంట్లోనా? నీ సీక్రెట్ లోకల్లోనా? ఎక్కడుందండి నీ ఆశీర్వాదం? నీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి? సీక్రెట్ లాకర్లో పెట్టుకున్నాను బ్యాంక్లో. అది నీ ఆశీర్వాదమా? నీ ఆశీర్వాదం ఎక్కడుందంట? లోపల నాటబడిందంట. అందరూ లోపల చెప్పండి, లోపల. My God, దేవుడు ఇస్తాడా లేదండి ఆశీర్వాదం? నువ్వు అనుకుంటావు, ఎందుకు అనుకుంటావు తెలుసా? నీకు బయట కనబడట్లా. నీకు ఎందుకు విశ్వాసం రావు తెలుసా? నీకు బయట ఇన్స్టెంట్ కావాలి, టూ మినిట్స్ నూడిల్స్. మన ఎక్స్పెక్టేషన్ అంత హైగా ఉంటుంది. కానీ ఇంటికెళ్ళి వాక్యం మర్చిపోతావు, ఇంటికెళ్ళి వాక్యం ప్రాక్టీస్ చేయవు, ఇంటికెళ్ళి మళ్ళీ వాక్యం చదువు. నిన్ను చూస్తే ఒక రోల్ మోడల్లా కనబడాలి. నువ్వు సువార్త ప్రకటించకపోయినా నువ్వు బిహేవియర్తో రాంగ్ సువార్తని స్ప్రెడ్ చేయకు. అర్థమైందా లేదా? కాబట్టి నువ్వేం చేయాలా? నిన్ను నువ్వు దాచుకోవాలా, నిన్ను నువ్వు కవర్ చేసుకోవాలా, నిన్ను నువ్వు కప్పుకోవాలా. చదుమా. అందుచేత
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మాని ఏంటంట చెప్పాల? శక్తి గల వాక్యమును సాత్వికముతో, చెప్పండి సాత్వికముతో, చెప్పండి సాత్వికముతో. అన్నెప్పుడు ఇట్లానే అంటాడు, నువ్వు పళ్ళు కొరకు, కానీ వాక్యాన్ని పట్టుకొని దాచిపెట్టుకో. కానీ అదే స్వభావముతో విడిచిపెట్టవు అనుకో, నువ్వు కొరకడానికి అవి కూడా ఉండవు. హల్లెలూయా. సాత్వికమంట. అవును, నాకు ఇది కావాలి, ఈ వాక్యం నాకు కావాలి, ఈ ఆశీర్వాదం నాకు కావాలి, ఇది నాకు అవసరము, నేను ఎదగడానికి ఇది నాకు అవసరము అనే విషయాన్ని నువ్వు ఐడెంటిఫై చేయాలంట. హల్లెలూయా. ఆ రహస్యాన్ని నువ్వు గుర్తించాలంట, ఐడెంటిఫై చేయాల. సాత్వికం అంటే ఇక మంచి మనస్సు రావాల. అవును, ఇది నాకు కావాలి, ఇది నాకు అవసరము, ఇది నేను పొందుకోవాలి, ఇది నేను దాచిపెట్టుకోవాలి, ఇందులో నేను నిలబడాలి అనే మనస్సును నువ్వు ధరించుకోవాలంట.
అర్థమవుతుందా లేదా? ఈ మనస్సుతో నువ్వు నువ్వు ఇం కొత్త సంవత్సరంలో అడుగుపెట్టు, my God, నువ్వు ఆశ్చర్యపోతావు సంవత్సరం అంతా. హల్లెలూయా. నువ్వు అద్భుతాలే అద్భుతాలు చూస్తావు సంవత్సరం అంతా కూడా. హల్లెలూయా. స్వత్యేకమైన మనస్సుతో చదువుమా, అంగీకరించుడి.
మీరు వినువారు మాత్రమై ఉండి
చూడండి ఇక్కడ చూడండి ఎంత వాక్యంను ఎంత వివరిస్తున్నాడో చదువుమా. మీరు వినువారై మాత్రమే ఉండి,
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
my God, హల్లెలూయా. బాగా వాక్యం చెప్పాడు, టైటిల్ బాగుంది, యూట్యూబ్ థంబ్నెయిల్ బాగుంది, ఏముండదు మెసేజ్. కొన్నిసార్లు కొన్నిసార్లు అంటాడు ఇక్కడ ఏం జరిగిందో తెలుసా, ఏముండదు. నీకు ఆ టైటిల్ చూపెట్టి నిన్న వీడియో చూస్తుంటే చూసి చేసి నువ్వు నొక్కినందుకు వాడు డబ్బులు పొందుకుంటాడు, నీకేమో టైం వేస్ట్, వాడికి డబ్బులు వచ్చే వస్తాయి. ఇక్కడ ఏముందో తెలుసా, ఈ తలుపు తెరిస్తే my God ఆ థంబ్నెయిల్ నిన్ను అట్రాక్ట్ చేస్తుంది. వీడియోలో ఏముండదు, నువ్వు పొద్దంతా ఆ థంబ్నెయిల్స్ ఆ వీడియోస్ నువ్వు స్క్రోల్ చేస్తూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి మళ్ళీ చదవమా.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
మిమ్మల్ని మీరు మోసం అంట. My God, గమనించండి, నువ్వు వినువారు మాత్రమే ఉంటే నువ్వు మోసంలో పడిపోతావంట. అందుకే నేను చెప్పాను పోయిన వారం, వినడం గొప్పతనమా, దాన్ని చేయడం గొప్పతనమా? ఇప్పుడు అర్థమైందా? కేవలం నువ్వు ఎంత విన్నావు అనుకో, నువ్వు మోసపోయినట్టే. అన్న బాగా వాక్యం చెప్పాడు, ఇంకెవరో బాగా వాక్యం చెప్పారు, ఇంకా ఆ దేశంలో బాగా వాక్యం నువ్వు చెప్తాడు దేవుడు, వాక్యం చెప్తాడు, కానీ నువ్వు కేవలం వినువాడై ఉంటే నువ్వు మోసపోతావు. సరే, డైరెక్ట్ రాస్తాడు, డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు కేవలం వినే స్టేజ్లోనే ఉన్నావు అనుకో, నువ్వు మోసపోతావు. చదువుమా.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వాక్య ప్రకారము నడవమంటున్నాడా, ప్రవర్తించమంటున్నాడా? చెప్పాల.
ప్రవర్తించువారునై ఉండుడి.
ప్రవర్తించడం అంటే ఏంటో తెలుసండి? Should act according to the word. వాక్యానికి తగినట్టు నీ ప్రవర్తన. చప్పట్లంటే మనం ఏం చేస్తాం? కొడతామా చప్పట్లు? సౌండ్ వస్తుందా? రన్నింగ్ అంటే ఏం చేస్తాం? రన్నింగ్ చేస్తాం. అరవడం అంటే ఏం చేస్తాం? అరుస్తాం. దానికి తగినట్టు మనం యాక్షన్ చూపిస్తాం. అయితే దేవుని వాక్యము నీ జీవితంలో పనిచేసి నిన్ను వర్ధిల్లేటట్టు చేయాలంటే నువ్వు ప్రవర్తించాలంట వాక్యానికి తగినట్టుగా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడేమన్నాడు? అపవాదిని ఎదిరించుడి, దేవునికి లోబడి. నీ గదిలోకి వెళ్ళాలా. లోబడ్డం అంటే ఏంటో అర్థం అవ్వట్లే అన్నా, కానీ దేవుడు ఎదిరించమన్నాడు, అదైతే బాగా అర్థమైందన్న. హల్లెలూయా. నీకు సగం అర్థమైంది అనుకో, సగం ప్రాక్టీస్ చేయి ఫస్ట్. ప్రభువా నీ గదిలోకి వెళ్ళాలా, ఏ సునామమున ఈ సమస్య పో. My God, హల్లెలూయా. ఎప్పుడు రాలా నీ సౌండ్ ఈ నీ బెడ్రూమ్లో నుంచి కొత్తగా వస్తుంది. అయినా పర్లా, బయట ఎవరేమనుకున్నా పర్లా, నీ సమస్య పోవాలా. పోలా లేదా? పోలా లేదా? పోలా. ఒక గంట సౌండ్ చేయి, నీకేం అర్థం అవ్వలేదేమో, అది పోలేదేమో. ఏమవుతుందో తెలుసా? గంట తర్వాత నీకు దేవునికి లోబడ్డం అంటే ఏంటో తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా లేదా? ఇది తెలుసుకుంటావు ఫస్ట్, దేవునికి లోబడాలి. ఎందుకంటే ఆ గంట సేపు నువ్వు ప్రార్థన చేసావు, ఆ గంట సేపు గద్దించావు సమ సమ సాతానుని, ఆ గంట సేపు నువ్వు దేవుని నమ్మావు గనకనే నీ గదిలో ఉన్నావు. ఊరికే ఉన్నావా? దేవుని నమ్మావు కనుక నీ గదిలో గద్దిస్తున్నావు. ఆ గంట తర్వాత నీకు అర్థమవుతుంది భక్తి ఏంటో, ఆ గంట తర్వాత నీకు అర్థమవుతుంది దేవుడు అంటే ఏంటో. ఇప్పుడు నిజంగా గద్దించడం మొదలు పెడతావు. హల్లెలూయా. నిజముగా గద్దించినప్పుడు సాతాను వెళ్ళిపోతాడా లేదా? My God, ఈరోజు వెళ్ళిపోతున్నాడు నీ జీవితంలో నుంచి, నీ కుటుంబంలో నుంచి వెళ్ళిపోతున్నాడు, నీ సమస్యలో నుంచి వెళ్ళిపోతున్నాడు. My God, హల్లెలూయా. ఎంత ఆశీర్వాదం ఉంది చూడు నువ్వు లోబడితే, ఎంత దీవెన ఉంది చూడు నువ్వు లోబడితే. ఏదో చిన్న మోహమును దాన్ని చూసి ఇదే బాగుంది అని అనుకోకో, దేవుడు నీకు చాలా చూపెట్టాలనుకుంటున్నాడు. చదువుమా.
మీరు విను మాత్రమై వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
ఉండుడి.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి
వాక్యమును వినువాడై ఉండి
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే అద్దములో సహజ ముఖమును చూచుకొను.
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
నీకు తెలుసండి, దేవుడు ఒక మాట ఉంది కదా, తిట్టలేక తిట్టలేక తిట్టడం అన్నట్టుంటుంది ఈ పదం. సహజమైన మనుష్యులు పోని ఉండును అని అన్నాడు. ఇంకో చోట బైబిల్లో రాయబడింది, మీరు దేవదూతల వల్లే ఉంటారంటాడు. దేవుడు మనల్ని దేవదూతలు లెక్క చేశాడా? ఆయన స్వరూపంలో చేశాడా? ఆ? ఆయన స్వరూపమే కదా. మరి దేవదూతలు ఎక్కువ ఉన్నారు అంటే తిట్టాడా పొగిడాడా? ఆ తిట్టాడు. ఇక్కడ మనుష్యుల్ని పోలి ఉండు అంటే కూడా అలాగే, నువ్వు కామన్ మ్యాన్ అయిపోయావు, నువ్వు స్పిరిచువల్ మ్యాన్ ఇక్కడ లేవు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నువ్వు సహజమైన మనుష్యులను పోలి ఉండును.
మనుషులంటే తిట్టినట్ట తిట్టనట్ట? అర్థమవుతలే కదండి. మనం దేవుని స్వరూపంలో ఉన్నాం. ఆయన ఆత్మ మన లోపల ఉంది. నువ్వు సహజంగా అంటే అద్దంలో చూసుకుంటావు, అటు పోయి మర్చిపోతావంట. నువ్వు ఎవరివి, నీ లోపల ఏముంది, ఏ సామర్థ్యం ఉంది, నీ లోపల ఏ శక్తి ఉంది, అన్ని మర్చిపోతావంట, మర్చిపోతావంట. అద్దం ముందు ఉన్నప్పుడే నువ్వు అటు పోయిందంటే ఏంటో కూడా గుర్తులేదు. చదువుమా, నేను ముగిస్తున్నాను.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
అవతలకి పోయి తన ఎట్టివాడు వెంటనే మర్చిపోతారంట. వెంటనే అనుందని చెప్పని, వెంటనే ఎంత ఘోరమైన పదం చూడండి, వెంటనే మర్చిపోయాడంట.
వెంటనే.
అందుకే చెప్తున్నాను, ఈరోజు నువ్వు వాక్యం విని ఇంటికెళ్ళి వెంటనే మర్చిపోయావో నీ పర్సులో డబ్బులు, నీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అన్నీ మర్చిపోయిన దాంతో సమానం. పర్లేదు, అకౌంట్లో బాగానే ఉన్నాయి, ఒక ఐదు వందలు పెరిగాయి. My God, no no no, నీ నిజమైన ఆశీర్వాదాన్ని నువ్వు మర్చిపోతున్నావంట. దేవుడు ఈరోజు నీకు చాలా గుర్తు చేస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు చిన్న కారణం అడిగావు, దేవుడు నువ్వు వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకుంటున్నందుకు గొప్ప ద్వారములు తెరుస్తాడు. హల్లెలూయా. నువ్వు వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకొని చూడు, వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకొని చూడు. అప్పుడు అది ఎత్తుకెళ్తున్నాడంట, నీ ఆశీర్వాదాన్ని ఎత్తుకెళ్తున్నాడంట, నీ ఇమేజ్ లోపల స్వరూపాన్ని ఎత్తుకెళ్తున్నాడంట, నీ కాలింగ్ ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడట. నువ్వేమో అక్కడే ఆలోచన, ఇది ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చింది, ఇలా జరిగింది, అలా జరిగింది, ఇక్కడ ఇది ఎందుకు వచ్చింది, ఆ ఈ నొప్పి ఎందుకు వచ్చింది. My God my God my God my God my God. నీ తలంపులన్నీ అక్కడే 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 ఉంటున్నాయి. అప్పుడు అది ఎత్తుకెళ్తున్నాడు ఎత్తుకెళ్తున్నాడు, నేను లోతుకు తీసుకెళ్ళని వట్ల దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాక్యంలో రాయబడి చూడండి, ఆయన ఆత్మ అల్లాడుతూ ఉన్నదంట. ఎప్పుడెప్పుడు నిన్ను దీవిద్దామా, నిన్ను ఆశీర్వదిద్దామా, నువ్వు వెలుగు కలుగునుగా కానీ పలికితే వెలుగును తెద్దామా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. నువ్వేమో విచారంలో పడిపోతున్నావు, చింతలో పడిపోతున్నావు. కానీ దేవుని ఆత్మ అల్లాడుతూ ఉందంట నిన్ను దీవించడానికి. హల్లెలూయా. చదువుమా, నేను ముగిస్తున్నాను.
అయితే స్వాతంత్రం నిచ్చు సంపూర్ణమైన నియములలో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వా
నిలకడగా ఉండేవాని గురించి రాయబడిందండి, చదువుమా.
వాడు విని మరచువాడు కాక
విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడైతాడు.
క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
నువ్వు విని జ్ఞాపకం పెట్టుకొని ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేసావా, నీకంటే గొప్పగా దీవించబడ్డాడు ఉండడంట. అందుకే ఇస్సాకు విత్తనము వేసి ఆ పట్టణములో రాజు కంటే గొప్పగా దీవించబడ్డాడు. రాజే దండం పెట్టాడంట, అయ్యా నాకంటే నువ్వు ధనవంతుని అయిపోయావు, జనులందరూ నిన్నే ధనవంతుని రాజును చేసేటట్టున్నారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోని స్టేజ్కి వెళ్ళిపోయాడండి ఇస్సాకు. దేవుడు నిన్ను రోజు బతిలాడుతున్నాడు. దేవుడి రోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడి రోజు నీ తట్టు చూస్తున్నాడు. నువ్వు వినువాడు మట్టుకే ఉండకు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు. నువ్వు విని నిలకడగా ఉంటే గనక నీ క్రియలన్నిట్లోనూ ధన్యుని అవుతావు. హల్లెలూయా. నీ ప్లాన్స్ అన్నిట్లోనూ ధన్యుని అవుతావు. నీ అన్ని క్రియల్లోనూ సక్సెస్ అవుతావు. నీ ప్లాన్స్ అన్నిట్లోనూ వర్ధిల్లుతావు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాము. మీ శరీరంలో బలహీనత ఉంటే నువ్వు బలహీనంగా ఉన్న చోట చేతులుంచి ప్రార్థించు. దేవుడు నన్ను బలపరచు, నన్ను స్వస్థపరచు ప్రభువా. నాకు శక్తి నీవు, నాకు బలము నీవు, నాకు అద్భుతాలు చేయ్యా, సూచక క్రియలు చేయండి అయ్యా. ప్రతి కాడిని విరవకొట్టండి అయ్యా. ప్రతి శోధన నుండి తప్పించండి ప్రభా. నీ కార్యములను ఆశ్చర్యకరముగా కనపరచయ్యా. నీ కార్యములను అద్భుత రీతిగా కనపరచండి అయ్యా. సూచక క్రియలను చేయండి ప్రభా. మా కార్యములను చేయండి అయ్యా. ఇరుకును తొలగించండి, విశాలతను దయచేయండి. ఏ దుష్టుడైతే ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడో నిశ్చయముగా ప్రతి ఒక్కరూ వాడు ఎత్తుకెళ్ళిన దానికంటే ఏడంతల ఆశీర్వాదం పొందునుగాక యేసునామమున. యేసునామమున ఏడంతలుగా తిరిగి పొందునుగాక. హల్లెలూయా. నీ దయా, నీ కనికరం, నీ కృప, నీ కాపుదలను దయచేయండి. నీ సన్నిధిని తోడుగా ఉంచండి. నీ బలమైన హస్తమును చాపండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబమును ఆశీర్వదించండి. వారి ఉద్యోగములను, చదువును, వ్యాపారములను ఆశీర్వదించండి. ముప్పది, అరవది, నూరంతలుగా ఆశీర్వదించండి. శ్రేష్టమైన ఈవి, శ్రేష్టమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను.
సమృద్ధిని దయచేయండి. ప్రతి ఎముక, మాంసము, కండ నరములను బలపరచండి. ప్రతి బలహీనత నుంచి విడిపించండి. బలము దయచేయి, కృప వెంబడి కృపను దయచేయి, సంపూర్ణ స్వస్థతను దయచేయి. నీ కనికరము, నీ కృప, నీ కాపుదల దయచేయమని నీ సన్నిధి తోడుగా ఉంచి నీ బలమైన హస్తము చాపి ప్రతి అవసరతను, ప్రతి అక్కర్ను తీర్చి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని జీవము కలిగిన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.